ఈరోజు మనం ఎటపాక మండలం నందిగామ గ్రామం అంటే పోలవరం ముంపు ప్రాంతంలో ఇక్కడ ఉన్నాం. ఇక్కడ మనం రైతు శివాజీ గారితో మాట్లాడదాం. ఈ రైతు మాకు కలవచర్లలో చదువుకున్న మా ఓల్డ్ స్టూడెంట్, 1986లో మా దగ్గర చదువుకున్న ఓల్డ్ స్టూడెంట్. నిన్న భద్రాచలం వచ్చినప్పుడు ఆ రైతు తన పొలంలో ఎంతో చక్కగా పండిస్తున్న మల్టీ క్రాప్స్ గురించి తెలుసుకోవాలనే ఆసక్తితో యాజ్ ఎ గురువుగా నేను ఇక్కడికి వచ్చాం. ఆయన మాటల్లో విందాం. ఆ శివాజీ మాటల్లో మనం ఆయన చేస్తున్న ఈ వ్యవసాయం గురించి మనం వినొచ్చు. ఇప్పుడు శివాజీ ఇక్కడ ఫామ్ the చూసినట్లయితే మనకి పొగాకు గురించి, నెక్స్ట్ యూకలిప్టస్లో పొగాకు ఎలా వేయొచ్చు అంతర పంటగా, ఏం లాభాలు వస్తాయి, ఎలా వస్తాయి అనే విషయాల మీద ఆయనకి మనకి విశదీకరిస్తారు. Thank you Shivaji, చెప్పండి మీ మాటల్లో.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శివాజీ, మాది నందిగామ, భద్రాచలం దగ్గర ఎటపాక మండలం. నేను ఈ యూకలిప్టస్ వేసాము. యూకలిప్టస్లో ఇలా ఖాళీగా ఉంచేస్తే ఏమొస్తుంది, ఈ ఐటీసీ వాళ్ళు ఈ టొబాకో వేయండి బాగుంటుంది అని అనేటప్పటికీ నేను టొబాకో వేయటం జరిగిందండి. ఇది వెరైటీ వచ్చేసి వైట్ బర్లీ వెరైటీ. దీంట్లో యూకలిప్టస్లో అంతర పంటగా వేసాను. ఈ మామూలుగా వేస్తే ఈ యూకలిప్టస్ ఇంతగానే ఉండేది, అది తడి పెట్టడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు ఇది చేయటం వల్ల నాకు యూకలిప్టస్ కూడా అతి తక్కువ కాలంలో అంత హైట్గా వచ్చిందండి. చాలా తక్కువ కాలం అంటే ఈ దీంతో పాటు
శివ, ఇది ఎంత అవుతుందండి వేసి?
ఇది వేసి థర్డ్ మంత్ అండి, మూడో నెల అవుతుంది.
3 నెలలు వస్తుంది.
మూడో నెల వస్తుంది.
ఎంత టైం పడుతుంది ఇది క్రాప్ వచ్చేటప్పటికి మనకి?
4 years 5 ఇయర్స్కి వచ్చేస్తుందండి.
4 ఇయర్స్కి వచ్చేస్తుందా?
5 ఇయర్స్కి వచ్చేస్తుంది.
మనం ఈ 4 ఇయర్స్ కూడా దీంట్లో ఈ క్రాప్ వేసుకోవచ్చా? పొగాకు వేసుకోవచ్చా?
లేదండి, 2 ఇయర్స్ వరకు వేసుకోవచ్చండి.
2 ఇయర్స్ వరకు వేసుకోవచ్చు.
2 ఇయర్స్, ఎందుకంటే అప్పుడు రూట్ బాగా డెవలప్ అయిపోతుంది, పక్కన మొక్కను రానివ్వదండి అది తొందర.
అచ్చా అచ్చా.
కానీ 2 ఇయర్స్కి ఇబ్బంది లేదండి. ఫస్ట్ ఇయర్ చూడండి, ఇది వేయటం వల్ల అది చాలా బాగుంది. ఇది ఎంత బాగుందో దీనికంటే కూడా అది బాగా పెరుగుతుంది. ఎందుకంటే దాని మీద శ్రద్ధ ఎక్కువ చూపిస్తాము. దీంతో పాటు అది కూడా మనకి హైట్ పెరగటానికి, దానికి వాటర్ ఇవ్వటానికి ఇబ్బంది లేదు.
అది కాకుండా కూలీల ఖర్చు కూడా, గడ్డి కూలీల ఖర్చు కూడా ఈ పొగాకు వేయడం వల్ల కూలీల ఖర్చు కూడా గడ్డి పట్టదు.
గడ్డిపట్టు తీయించేస్తాం కదండి, నీట్గా ఉంటుంది.
గడ్డి పట్టదు.
మనము నాగలతో పైపాటు చేస్తాము, నీట్గా ఉంటుంది.
అంటే ఈ పొగాకు వేయడం వల్ల ఈ పామాయిల్ తోటలు ఈ దీంట్లో గడ్డి రానివ్వదు.
గడ్డి రానివ్వదండి, పని చేసుకుంటాం కదండి.
ఈ యూకలిప్టస్లో గడ్డి రానిది. ఈ ఆకుల వల్ల, ఈ ఆకులు గడ్డి వల్ల నీడ వారిపోవడం వల్ల యూకలిప్టస్లో గడ్డి రాదు మనకి.
రానివ్వదు, ఆకులు వల్ల రాదండి, చాలా తగ్గుతుంది.
దానివల్ల కూలీల ఖర్చు తగ్గుతుంది. ఈ ఎకరానికి ఎంత వస్తుంది శివ?
ఎక్కువ ఇది నాకు నేను వేసి 48-50 డేస్ అవుతుందండి.
దీనికి ఎంత వస్తుంది?
ఇది ఇది వచ్చి కంపెనీ వాళ్ళు వచ్చి కూడా చాలా బాగుందండి. మేము చాలా ఏరియాలు చూసాం కానీ ఇంత చక్కగా ఇంత నీట్గా లేదు. ఈ అంతర పంటలోనే మీకు 10 నుంచి 12 క్వింటాల పైన వస్తుంది అని అంటున్నారు ఎకరానికి.
హ్మ్.
అంటే ఎకరానికి కొంత సాలు వదిలేసినా కూడా మిగిలిన ప్లేస్లో 10-12 క్వింటాలు మీకు దిగుబడి వస్తుంది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
నిజంగా 10 క్వింటాలు వస్తే 1,50,000 నుంచి 1,80,000 వరకు కొంటానంటున్నారండి. అంటే కింటా వచ్చేసి 15 నుంచి 18,000 వరకు అడుగుతున్నారు.
అచ్చా! హ్మ్.
మినిమం 15,000 వచ్చినా కూడా 10 క్వింటాలు అంటే 1,50,000 అవుతుంది.
హ్మ్. అవును.
దీనికి నాకు భూమి ఖర్చు ప్రత్యేకించి లేదు కనుక ఒక 50,000 దీన్ని ఖర్చు పెట్టుకున్నా నాకు మించుమించు ఎకరానికి 1,00,000 రూపాయలు వస్తాయని అనుకుంటున్నానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఖాళీగా వృధాగా భూమిని ఉంచేసేదానికంటే కూడా ఇలాంటిది ఏదన్నా వేసుకుని మల్టీక్రాఫ్ట్గా పెంచుకుంటే రైతుకి ఉపయోగపడుతుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
ప్లస్ ఆ మొక్కలు కూడా వేపుగా పెరుగుతాయి, జామేల మొక్కలు కూడా వేపుగా పెరుగుతాయి.
హ్మ్.
ప్లస్ అంతర పంట వలన మనకి ఈ 2 సంవత్సరాలు ఈ వేసుకున్నాం అనుకోండి, 2 సంవత్సరాలు ఈ ఇన్కమ్ వచ్చేస్తుంది.
హ్మ్.
మధ్యలో 1 ఇయర్ ఆగితే 4th year అయ్యేటప్పటికి మనకి యూకలిప్టస్ కూడా అందేస్తుందండి.
ఆ! యూకలిప్టస్ ఎంతొస్తది శివ మొత్తానికి? ఆదాయం ఎంతొస్తది?
ఇప్పుడు చాలా మంచి డిమాండ్ ఉందండి.
హ్మ్.
మొన్నటి వరకు 3 నుంచి 4 వేలు టన్ను అలా ఉండేది.
హ్మ్.
ఇవాళ 7 నుంచి 8 వేల రూపాయల టన్ను అయిందండి.
ఉంది. ఆ!
ఎందుకంటే ఖర్చు తక్కువ, పెట్టుబడి తక్కువ, మాకు చాలా ఉపయోగంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతేకాకుండా ఈ తాడి చెట్లు మేము అందరూ తీసేస్తున్నామండి.
ఆ!
తీసేస్తుంటే మా గురువు గారు, మా మామయ్య గారు, మాకు ఆప్తులు ఏం చేస్తారంటే, ఆయన పక్షుల మీద రీసెర్చ్ చేస్తూ, పక్షి ఉండటం వల్ల మీకు పెట్స్ అంటే పురుగుల్ని అవి తినేస్తాయి, మనకు పనికిరాని ఈ దీంట్లో ఆలిన పురుగు అంతా కూడా దీన్ని చూడండి. ఇప్పుడు కూడా ఎన్ని పక్షులు పెట్టెలు ఎగురుతూనే ఉన్నాయి, ఇక్కడే ఉంటాయి. ఆ కాకులు పక్షులు పెట్టెలకి ఇందులో ఉన్న నాకు ఈ పురుగులన్నీ అవి ఏరుకుని తినేస్తున్నాయండి. ఆయన చెప్తే, ఏ తాడి చెట్లు ఎందుకండి నీడ ఉంటుంది, నేను తీసేయాలి అని అనుకునేవాడిని. కానీ వాటి వల్ల అంత ఉపయోగం ఉంది అని నాకు ఈ పొగాకు చేనేసిన తర్వాతే ముఖ్యంగా తెలిసిందండి నాకు. మేము మిర్చి వేస్తాము, చాలా మందులు కొట్టేస్తాము, కానీ దీంట్లో పురుగులు ఎక్కువ ఎక్కడెక్కడో ఉంటాయి, కనపడతాయి. దీని మీద పక్షులు ఆలుతున్నాయి ఏంటి అని చూస్తే నేను ఇందులో చేరిన పెద్ద పెద్ద పురుగులన్నింటినీ అవి తినేయటం నాకు పంటకి చాలా మేలు చేస్తున్నాయండి. ఆయన ఈ పక్షుల మీద రీసెర్చ్ ఎందుకు చేస్తున్నాడు అనేది ఒక చిన్న ఉదాహరణ, 1% ఉదాహరణకే నాకు అలా కనిపించింది. అందుకనే నేను ఏం చేస్తానంటే అక్కడక్కడ పంగల గుంజలు, ఓ పంగల కర్రలు వేయటం, లేదు బంతి మొక్కలు పెంచటం, ఇలాంటివి చేస్తాను. బంతి మొక్క పెంచడం వల్ల నాకు ఏమి యూజ్ అవుతుందంటే, ఫస్ట్ పెట్టి రాగానే అది ఆకర్షిస్తుంది కనుక ఆ బంతి దగ్గరే మొక్క దగ్గరే పురుగు గుడ్లు పెడుతుంది, అది పురుగు అవుతుంది. ఓహో నా చేలో పురుగు ఉంది అని నాకు ఎలాగైతే ఆకర్షణ అనిపించిందో, ఇప్పుడు నెంబర్ 2 ఈ పక్షుల గురించి కూడా నేను తక్కువగా అనుకున్నా నాకు ఆ ఉపయోగం కూడా చాలా కనపడుతుందండి. నిజంగా ఆయన చేసే సేవలో ఇది ఒక చిన్న పార్ట్. ఆ పార్ట్లో నేను ఒక భాగం అవుతానేమో అని అనుకుంటున్నాను.
మీరు ప్రతి పంటకి అంతర పంట ఏదో ఒకటి, అంటే మల్టీ క్రాఫ్ట్ మాత్రం మర్చిపోకుండా వేసుకోండి. ఒకే క్రాఫ్ట్ మీద వేసుకుని నేను రైతు, ఇవాళ రైతు అంటే నాకు రైతు కష్టం అంతా తెలుసు. నేను నాగలు దున్నగలను, ట్రాక్టర్ దున్నగలను, గొర్రె దోలగలను, కలుపు తీయగలను, మందు కొడతా, అన్నీ చేస్తాను. అంటే రైతుకి ఉన్న కష్టం ఏమిటో ప్రతి విలువ నాకు తెలుసు. రైతు ఎవరో ఎప్పటికీ ఒక పెద్ద ఆస్తిపరుడు కాలేడు, కానీ రైతులో ఉన్న సాటిస్ఫాక్షన్ ఎవరిలోనే ఉండదు రైతు. అందుకనే మీరు మల్టీ క్రాఫ్ట్ వేసుకోండి. లేకపోతే ఏ విధంగా ఇన్కమ్ వస్తుందో చిన్న చిన్న ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా పొగాకు వేసాము, మిర్చి వేసాము, కాటన్ వేసాము, అట్లా మల్టీ క్రాఫ్ట్ 4-5 క్రాఫ్ట్లు వేసుకోండి. కానీ ఒక్క పంట మీదే మాత్రం ఆధారపడి దయచేసి ఉండొద్దండి.
ఓకే. శివ, నీకు ఫైనల్గా నువ్వు చేస్తున్నావు కదా, చేస్తున్నప్పుడు నీకేమనిపిస్తుంది? ఇలా మల్టీ క్రాప్స్ చేసి రైతులు ఎంతమంది మోటివేట్ చేస్తున్నావు కదా, అప్పుడు నీకేమనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీ. నాకు మల్టీ క్రాఫ్ట్ వేసుకుంటూ.